పాల్ యాంగిచో అనేటువంటి దైవజనుడు రెండు ఊపిరితిత్తులు కుళ్ళిపోయి దాదాపు పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన ఒక స్కూల్ టీచర్ పంతొమ్మిదేళ్ల వయసులో రక్తం కక్కుకొని ముక్కుల వెంట నోటి వెంట ఊపిరితిత్తులు కుళ్ళిపోయి బ్లడ్డు పడేటువంటి జబ్బు చేత టీబీ క్షయ వ్యాధికి అప్పట్లో క్షయ వ్యాధికి మందు లేదు జబ్బు ఇదని పరీక్ష చేసి ఇప్పుడు హెచ్ఐవికి క్యాన్సర్కి వాటికి కూడా ఇప్పుడు మందులు వచ్చినాయి వాటికి మెడిసిన్ ఉంది సాధారణమైన మనుషులు ఆరోగ్యవంతులు ఎంతకాలం జీవిస్తున్నారో అలాగే ఈ జబ్బు ఉన్నటువంటి వ్యక్తులు సైతం జీవించడానికి మెడిసిన్స్ వచ్చినాయి అన్ని రకాల జబ్బులకి దాదాపు అన్ని విషయాల్లో మందులు అందుబాటులోకి వచ్చినాయి కానీ ఆనాడు లేదు ఈరోజు టీబీ వ్యాధి కూడా మందు ఉంది ఆనాడు లేదు ఆయనకు వచ్చి రెండు ఊపిరితిత్తులు కుళ్ళిపోయినాయని డాక్టర్లు సర్టిఫికేట్ ఇస్తారు అది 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 రాసిస్తారు రిపోర్ట్ ఇస్తారు రిపోర్ట్ రిపోర్ట్ రెండు ఊపిరితిత్తులు కుళ్ళిపోయినాయి అని ఆ కుళ్ళిపోయిన ఊపిరితిత్తులు కలిగి అతడు దగ్గినప్పుడు ఆ సూక్ష్మ క్రిములు ఆ క్షయవ్యాధి క్రిములు ఎవరినైతే తాగుతాయి ఎవరిలోకైతే ప్రవేశిస్తే వాళ్ళు కూడా క్షయవ్యాధికి గురవుతారు కనుక అతని పళ్ళెము అతని చెంబు అతని కంచం వేరుగా పెట్టండి అతని గది సపరేట్గా పెట్టండి జాగ్రత్త మీ అందరికీ సోకే ఛాన్స్ ఉందంట ఆ విధంగా అతను జబ్బు బారిన పడ్డప్పుడు అతన్ని ఫ్యామిలీ ఏ పక్కన పెట్టిద్ది మరి ఏం చేస్తారు అందరు తెచ్చుకోలేరుగా అందరూ చావలేరుగా రోజుల మనిషి అని చెప్పి పంపిస్తారు అయితే పన్నెండు సంవత్సరాలు ఇంచుమించు పన్నెండేళ్ల వయసు ఉన్నటువంటి ఒక పాప ఆయనకి క్రొత్త నిబంధన గ్రంథం ఇచ్చి సువార్త చెప్పిద్ది ఆ పాప చెప్పిద్ది మొదటిసారి ఆ పాప వచ్చినప్పుడు గద్దించి పంపిస్తాడు మళ్ళీ రెండోసారి వచ్చి వదిలిపెట్టదు రెండోసారి వచ్చింది ఏడుస్తాడు అప్పుడు ఎందుకమ్మా నా సొంత వాళ్ళు నా గదిలోకి రారు నా గది నిండా క్షయవ్యాధి క్రిములు ఉన్నాయి తల్లి అవి నువ్వు పసిదానివి నీలోకి వచ్చిన చచ్చిపోతావి జబ్బుబారిన పడి రావద్దమ్మా అని ఏడుస్తాడు అయినా సరే ఆ పాప ఏడుస్తా ఆయనకి బుక్ ఇచ్చిద్ది కొరత నిబంధన ఇందులో ఉన్న ఉన్నవాడు ఇందులో ఉన్న ఆయన నీ రెండు ఊపిరితిత్తులు బాగు చేస్తాడు నిన్ను స్వస్థపరుస్తాడు ఆయన కూర్చి చదవమని ఇచ్చింది ఆయన పాలిచ్చో దాదాపు ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు ఏళ్ల ప్రాయములు ప్రభు దగ్గరికి చేరాడు పంతొమ్మిదేళ్ల వయసులో జరిగిన కార్యం ఇది ఆయనకి ఏం చేశాడో తెలుసా క్రొత్త నిబంధన గ్రంథం ఏ నాలుగు సువార్తలు చదవటం మొదలుపెట్టాడు ఆ చదువుతున్నప్పుడు అందులో ఏ రోగులను స్వస్థపరచడం మృతులను లేపటం రుడ్డివారు కళ్ళు తెరవటం కుంటివారిని నడిపించటం పక్షవాత రోగుల్ని ఓస కాలు చేయి స్వస్థపరచడం ఈ అద్భుతాలన్నీ చదివి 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 అక్కడ పరిశుద్ధాత్మ శక్తి విడుదలైంది రెండు ఊపిరితిత్తులు మళ్ళా వైద్యులు టెస్ట్ చేసినప్పుడు ఎందుకంటే దగ్గాగిపోయింది బ్లడ్ పట్టం ఆగిపోయింది అంత నార్మల్కి వచ్చేసాడు మళ్ళీ మళ్ళీ పుష్టిగా వచ్చాడు టెస్ట్ చేయించారు రెండు ఊపిరితిత్తులు క్రొత్తవైపోయాయి అయిపోయాయి బాగుపడ్డాయి అనే రిపోర్ట్ వచ్చింది అసలు మందులేని దానికి ఇప్పుడు రెండు కిడ్నీలు చెడిపోయినాయి అంటే డయాలసిస్ చేయాలి ఇక అంతే ఉన్నంత వరకు డయాలసిస్ అంటారు చెడిపోయిన రెండు కిడ్నీలు తిరిగి బాగవుతాయి అంటే నో ఛాన్స్ అవును మనుషులకు సా ఛాన్స్ లేదు మనుషులకు సాధ్యం కాదు కానీ అసలు ఆ కిడ్నీని సృష్టించిన సృష్టికర్తకి చెడిపోయిన వాటిని కూడా తిరిగి మళ్ళీ నార్మల్ చేయగలిగిన దమ్ము సృష్టికర్తకు ఉంది చచ్చిపోయిన శవాన్ని తిరిగి ప్రాణంతో లేపగలిగిన వానికి పాడైపోయిన అవయవాలను తిరిగి బాగు చేయడం తెలియదా చేత కాదా చేత అవును అయితే మనవంతుగా మనం కూడా చేయాల్సిన పని ఇది దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి పట్టుదలగా చాలా వరకు స్వస్థత పొందకపోవడానికి కారణం దైవ వాక్కులో ఉన్న శక్తిని గుర్తించకపోవటమే దేవునికి స్తోత్రం కొంతమందికి మరణం కోసం రోగాలు వస్తాయి అట్టి వాటి గురించి నేనేం చెప్పలేను ఎందుకంటే అవి వచ్చిందే పరదయసుకు తీసుకెళ్టానికి వచ్చింది అది అలా వచ్చిన వాళ్ళకి నేనేం చెప్పలేను కొంతమందికి అలా వచ్చింది కానీ కొంతమందికి మరణం కోసం కాదు దేవుని మహిమ కోసం వచ్చింది శత్రువు కుట్రతో కూడా వచ్చింది శత్రువు కుట్ర సాతాను వల్ల కూడా రోగాలు వస్తాయి తెలుసా మీకు ఒక అబ్బాయికి పట్టింది దయ్యం మూర్ఛరువుగా అయ్యాడు ఒక ఆమెకు పట్టింది దయ్యం పద్దెనిమిది ఏళ్ళు నడు వంగిపోయింది ఎవడన్నా చూస్తే వెన్నెముక సమస్య అనుకుంటారు కానీ దయ్యం యేసు ప్రభు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టినప్పుడు ఆమె నడువు చక్కగా వచ్చింది ఇది బైబిల్లో ఉంది అలాగున మెంటల్ ఎఫెక్ట్ కూడా కొన్నిసార్లు దయ్యం వల్ల రావచ్చు ఎందుకంటే సౌలు దురాత్మ వాడి మీదకి వచ్చినప్పుడు వాని మీదకి వచ్చినప్పుడు పిచ్చెక్కిన పనులు చేశాడు సో దయ్యము రోగాలు కూడా కలిగించింది పౌలు శరీరంలో ఒక ముళ్ళు ఉందన్నాడు సాతాను దూతగా ఉందన్నాడు పౌలు శరీరాన్ని నలగొట్టింది అది సో దయ్యము రోగాలు కూడా కల్పిస్తుంది సో ఆ రోగాల నుంచి విడుదల పొందాలంటే దైవ వాక్యమే మనకు స్వస్థత